పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను.
జై పాపన్న, జై పాపన్న, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, జై పాపన్న,
జై పాపన్న, జై పాపన్న. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై పాపన్న.
మన సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కొలనుపాకలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ మన వీరుడు ఒకటే కాదు, పన్నెండు మందితో కలిపి పన్నెండు వేల మందిని కోటనేరినటువంటి మన ఘనత మన సర్దార్ సర్వాయి పాపన్నకు ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన ముందు తరాలు కూడా సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్నను ముందు అడుగడులు నడవాలని గౌడ సంఘం తరఫున కోరుకుంటున్నాను.
జై సర్దార్ సర్వాయి పాపన్న.
పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను. జై గౌడ, జై గౌడ.
జై అంబేద్కర్.
డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కొలనుపాకలోని అన్ని కులాలు మతాలు సర్వాయి పాపన్న జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా యువత ఆయన అడుగు జాడలో నడవాలని కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి, వచ్చిన వారందరికీ.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి మూడు వందల డెబ్బై నాలుగు జయంతి జరుపుకోవడం జరిగింది. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న ఔరంగ్ ఔరంగాబాద్లకు తెలంగాణ దెబ్బ రుచి చూపించిన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆనాడు సర్వాయి పాపన్న ఊరు నుంచి ఇరవై కోటలు స్వాధీనం చేసుకున్నటువంటి సర్దార్ పాపన్న జయంతి చేయడం ఈ రోజు మాకు గర్వకారమైన విషయం. జై సర్దార్ సర్వాయి పాపన్న.
జై సర్దార్.